ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక
ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అనే నినాదంతో మరి పీసీసీ అధ్యక్షులు రఘువీరారెడ్డి గారి ఆదేశాల మేరకు మరి నిన్న రిలే నిరాహార దీక్షలు పదహారో తారీఖు నుంచి ఇరవై తారీఖు దాకా చేసినటువంటి కార్యక్రమంలో రెండో రోజు ఈరోజు పెందుర్తి నియోజకవర్గం తరపున ఇక్కడ జీవీఎంసీ ఆఫీస్ కార్పొరేషన్ ముందు రిలే నిరాహార దీక్షలో రెండో భాగంగా మేము అందరం కూడా పెందుర్తి నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చి కూర్చోవడం జరిగింది. మినిమం పదివేల ఎకరాల్లోనో లేకపోతే ఏడు వేల ఎకరాల్లోనో ఆ రాజధాని నగరం కడితే అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉంటుంది. ఒకవేళ అప్పటికే అభివృద్ధి అభివృద్ధి అయ్యి బాగా ఉంటుంది అనుకుంటే ప్రజలందరూ కూడా వాళ్ళందరూ వాళ్ళే ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పెట్టి నడి రోడ్డు మీద లాగా లాక్కుండా ఉంటే మంచిదని మా యొక్క అభిప్రాయం. విశాఖపట్నానికి ఉత్తరాంధ్ర పరిరక్షణకి మరి చాలా చర్యలు తీసుకోవాలి. విశాఖపట్నం జోన్ కూడా రైల్వే జోన్ కంపల్సరీ ఇవ్వాలి విశాఖపట్నం ప్రాంతానికి, ఉత్తరాంధ్రకి కంపల్సరీ. అన్నింటి విషయంలో కూడా మరి కేంద్రం త్వరితగతిన నిర్ణయం తీసుకొని స్పందిస్తుందని సందర్భంగా తెలియజేసుకున్నాం. జై కాంగ్రెస్.